ఉదయం లేస్తే చాలు హడావిడిగా వంట చేసి పిల్లలకు లంచ్ చేసి కట్టి పంపించేస్తాను. వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే గిన్నెలు కడుగుతుంటే చూడండి, చేతి కొంచెం డ్యామేజ్ అయిపోయింది. దీనికి రీజన్ వచ్చేసి గిన్నెలు కడగడానికి నేను యూజ్ చేసే ఈ ఐరన్ పీసెస్ అండి. వీటితో మనము గిన్నెలు కడగడం వల్ల చేతులంతా కూడా విపరీతంగా మంటలేస్తాయి. అండ్ అలాగే చెయ్యంతా కూడా బాగా డ్యామేజ్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అందుకనే నేను బాగా ఆలోచిస్తుంటే నాకు ఒక మంచి ప్రోడక్ట్ అయితే కనిపించింది. అదే స్వీవో వాళ్ళ మల్టీపర్పస్ వైర్ డిష్ వాషర్ అండి. ఇది చాలా స్మూత్గా ఉంటుంది, యూజ్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. మనం ఎంత గట్టిగా ప్రెషర్ పెట్టి గిన్నెల పైన రుద్దినా సరే గీతలు అనేవి పడవు. అలాగే ఎంత మరకలు ఉన్నా సరే ఈజీగా రిమూవ్ అయిపోతాయి. గ్లాస్ వేరే కాకుండా స్టీల్ ఐటమ్స్, అలాగే బాగా అడుగు పట్టేసిన పాల గిన్నెలు లాంటివి కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. కొద్దిగా రఫ్ సర్ఫేస్ ఉండడం వల్ల స్టీల్ పీచ్ని కూడా ఇది రీప్లేస్ చేసేస్తుందండి. మామూలుగా మనము స్టీల్ పీచ్ని వాడితే గీతలు పడిపోతుంటాయి కదా, కానీ ఇదైతే అస్సలు గీతలు పడవండి. అలాగే మనము దీన్ని మల్టీపర్పస్గా కూడా యూస్ చేసుకోవచ్చు. అంటే sink cleaning, tap cleaning, gas stove cleaning ఇలా దేనికైనా సరే యూస్ చేసుకోవచ్చు. అంట్లు కడిగిన తర్వాత దీన్ని బాగా నీట్గా వాష్ చేసేసుకుంటే కొత్త దానిలాగా మెరిసిపోతుంది. మరి ఈ ప్రోడక్ట్ మీకు కూడా కావాలంటే కమెంట్లో వెళ్ళి లింక్ అని టైప్ చేస్తే డైరెక్ట్గా మీకు లింక్ షేర్ చేస్తాను. లేదా వాళ్ళ వెబ్సైట్ నుంచి అయినా ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా వాళ్ళ పేజ్ని ట్యాగ్ చేస్తాను. ఒకసారి వెళ్ళి చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. Bye bye.